Mahatma Gandhiతర్వాత అంతటి గౌరవాన్ని పొందిన రెండవ భారతీయుడికి అయితే మన స్టార్ హీరో అయిన షారుక్ ఖాన్ గారికి అయితే ఒక గొప్ప పురస్కారాన్ని అయితే పొందారు. మరి ఆ విషయం ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Let's start intro. Welcome to movie theatre channel. Bollywood star hero Shahrukh Khan గారు అయితే వరుస ప్రాజెక్టులతో అయితే తెగ బిజీగా ఉన్నారు. రీసెంట్గా వచ్చిన జవాన్, పఠాన్, డాంకీ వంటి చిత్రాలు అయితే భారీ హిట్లు అయితే అందుకున్నారు. ఈయన ప్రస్తుతం అయితే సుజయ్ ఘోష్ దర్శకత్వంలో అయితే ఓ సినిమా అయితే చేస్తున్నారు. అయితే ఈ చిత్రంలో అయితే షారుఖ్ ఖాన్ కూతురు సహానా ఖాన్ కూడా ఒక కీలక పాత్రలో అయితే నటించబోతున్నారంట. దీనికైతే వర్కింగ్ టైటిల్గా అయితే కింగ్ అనే టైటిల్తో అయితే నమోదు చేశారు. ఇది ఇలా ఉంటే బాలీవుడ్ బాదుషాకు తాజాగా అయితే ఒక అరుదైన గౌరవాన్ని అయితే దక్కించుకున్నారబ్బా. ఫ్రాన్స్లో ప్రసిద్ధ గ్రావిన్ మ్యూజియంలో అయితే చాలా మంది ప్రముఖ మైనపు విగ్రహాలు ఉన్నాయి. వీటిలో స్టార్ హీరో షారుఖ్ ఖాన్ గారి బొమ్మ కూడా ఒకటి ఉంది. అయితే తాజాగా ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లోని గ్రావిస్ మ్యూజియంలో అయితే షారుఖ్ ఖాన్ గారిని ఏకంగా బంగారు నాణ్యంతో సత్కరించి, అంతేకాకుండా ప్యారిస్కు చెందిన గ్రావిన్ గ్లాస్ రిలీజ్ చేసిన నాణ్యంపై షారుఖ్ ఖాన్ ఫోటోతో పాటు అతని పేరును కూడా ముద్రించింది. ఇదే విశేషం అనుకుంటే మహాత్మా గాంధీ గారి తర్వాత అంతటి గౌరవం అందుకున్న రెండవ భారతీయుడిగా అయితే మన బాలీవుడ్ బాదుషా అయిన షారుఖ్ ఖాన్ గారి పేరు అయితే నిలిచిపోయిందప్ప. ప్రజెంట్ ఈ విషయం అయితే తెలిసిన కాంచి అయితే బాలీవుడ్ మీడియా మొత్తం అయితే తెగ వైరల్ చేస్తుందబ్బా మన షారుఖ్ ఖాన్ గారిని. దీనిపైన మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.